అందరికీ నమస్తే నొల్లా. Welcome to MR media Telangana. This is Rekha. Congress party 6 గ్యారంటీల ముచ్చట తెలిసిందే. ఆ 6 గ్యారంటీల్లో భాగంగా మహిళలకు 2500 రూపాయలు నెల నెల టంచన్గా గవర్నమెంట్ ఉద్యోగ గద ఖాతాలో పడ్డట్టు, మీకు కూడా ఇంట్లో అత్తుంటే అత్తకు, కోడలుంటే కోడలకు, ఎంతమంది మహిళలు ఉంటే అంతమంది మహిళలకు 2500 రూపాయలు ఖాతాలలో జమ చేస్తాం, మహిళలకు ఆర్థిక బలాన్ని చేకూరుస్తామని చెప్పేసి మాట్లాడిండు. ఇలా ఏ విసారి 2500 అంటే 2500 లేవు, తులం బంగారం లేదు, ఒక్క ఫ్రీ బస్సు తప్ప ఏ హామీ పూర్తిగా అమలు కాలే. పూర్తిగా అంటే ఒక ఏం పథకము ఒకటి 500 రూపాయల గ్యాస్ బుడ్డి, 200 యూనిట్ల కరెంటు బిల్లు, ఇట్లా సగం సగం వచ్చిన వాళ్ళు ఉన్నారు. పురాగా రానోళ్ళు ఏం లేరు, కానీ సగం సగం, ఇవి సగం సగం. మిగతావైతే మొత్తమే ముట్టుకోలే, అసలు టచ్ కూడా చేయలే మిగతా పథకాలను. 500 రూపాయల గ్యాస్ బుడ్డి అంటే 900 కడితే 400 రూపాయలు కొంతమందికి సబ్సిడీ కింద యాడ్ అయితే యాడ్ అవుతున్నాయి, లేకపోతే లేదు. రైట్, మొత్తం మీద ఇట్లా యాడ్ అయితే యాడ్ అవుతున్నాయి, లేకపోతే లేదు. ఈ 200 యూనిట్ల కరెంట్ ఏమో వచ్చిన వాళ్ళకి వస్తుంది, రాని వాళ్ళకి మొత్తమే వస్తలేదు. ఇట్లాంటి పరిస్థితి ఉన్నది. అయితే ఇందిరమ్మ చీరలు 2500 రూపాయలు. నేను ఇందిరమ్మ చీరలను ఎందుకంటున్నా అంటే సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో ఇందిరమ్మ చీరలు వంచిండు రేవంత్ అన్న. మళ్ళీ డ్వాక్రా గ్రూపులలో ఉన్నోళ్ళకే వంచిండు, లేనోళ్ళకి ఇయ్యలే. ఇందులో ఇస్తే ఏంటంటే సర్పంచ్ ఎన్నికలు ఎక్కడెక్కడ జరుగుతాయో గక్కడ మాత్రమే, గ్రామ పంచాయతీలలో మాత్రమే ఈ ఇందిరమ్మ చీరలు పంపిణీ చేసిండు. ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఈ మున్సిపాలిటీలలో ఇప్పుడు పంపిణీ కార్యక్రమాలు మొదలు పెట్టుకున్నాడు అన్నట్టు రేవంత్ అన్న. ఇక మాకు ప్లాను దేనికోసం చేస్తుండో అర్థమవుతుంది అందరికీ. రైతు భరోసా పైసలు ఇస్తా అన్నాడు, రైతు బంధు ఎగ్గొట్టిండు. సంక్రాంతికి ఇస్తున్నాం సంక్రాంతికి ఇస్తున్నాం అని చెప్పేసి లీకులు ఇచ్చిండ్రు. ఇప్పటికీ కాడి లావట్టిర్రు అన్నట్టు అయిపోయింది కథ, పుట్టి ముంచిర్రు అయిపోయింది. పాపం ఎదురు చూసిర్రు రైతులు, ఇయ్యలేత్తరా రేపేత్తరా, వీటి పంట పెట్టుబడి సాయంగా ఆసరైతాయి, నిజంగా ఇవి పంట పెట్టుబడికి అక్కర పడతాయి, దున్నుకానికో దానికో దీనికో అక్కర పడతాయి అని చెప్పేసి ఎదురు చూసిర్రు రైతన్నలు. కనీసం రైతు భరోసా పైసల్ని కూడా వేయలే రైతుల ఖాతాలలో, వేయరాట. ఇప్పుడు ఎప్పుడేస్తారు తెలుసా? జడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు ఎప్పుడైతే మోగుతాయో, ఎన్నికల నగారా ఎప్పుడైతే మోగుతుందో గప్పుడేస్తారు. ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికలకు ఎందుకు పోయిందంటే ఇటు జడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు పెడితే రైతు భరోసా పైసలు వేయబడుతుంది అని చెప్పేసి ఆయనకు రైతులకు రైతు భరోసా పైసలు వేయడానికి ఉండయి. హార్వర్డ్ యూనివర్సిటీకి సంబంధించి ఆయన టీంతో కలిసి 5 రోజులు క్లాసులకు అటెండ్ కావడానికి దాదాపు కోటి నుంచి 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి మాత్రం పైసలు ఉంటాయి, కానీ రైతులకు పైసలు ఉండయి. మళ్ళీ ఇవి ఎక్కడి నుంచి? ప్రభుత్వం నుంచి, ప్రభుత్వ ఖజానా నుంచి. వాళ్ళ టీం మొత్తం అయ్యే ఖర్చు ప్రభుత్వ ఖజానా నుంచి. మరి ఖజానా అంటే ఎక్కడిది? ప్రజలది. ప్రజల నుంచి పిండి వీల్చి వసూలు చేయాలి, కానీ ప్రజలకు రూపాయి ఇయ్యద్దు రేవంత్ అన్న. అట్లుంటుంది మన రేవంత్ అన్న తరీకా.
రైట్, ఇందిరమ్మ చీరల గురించి నేను ఎందుకు మాట్లాడినంటే, తెలంగాణలో చీరల పంపిణీ కార్యక్రమం ఎప్పుడు మొదలైంది, ఎందుకు మొదలైంది? బతుకమ్మ పండుగకు ఆడబిడ్డలకు చీరల పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టిండు. దాని ముఖ్య నేపథ్యం, ముఖ్య ఉద్దేశం ఏంది అయ్యా అంటే, నేతన్నల జీవితాలలో వెలుగులు నింపేటందుకు, నేత కార్మికుల జీవితాల్లో కొంచెమంతా వెలుగులు నింపేటందుకు. ఇప్పటికీ 50 మంది మీద నేతన్నలు బలిమికి జీవి తీసుకున్నారు ఈ కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత. రెండో మూడో బతుకమ్మ పండుగలకు పోతే, మొన్న బతుకమ్మ పండుగ కూడా ఇయ్యలే, ఇందిరమ్మ ఏదో ఉన్నది అని చెప్పేసి ఇందిరమ్మ జయంతి సందర్భంగా ఇందిరమ్మ చీరలు వంచిండు. మళ్ళీ ఎవరెవరికి వంచిండు? డ్వాక్రా గ్రూపులలో ఉన్నోళ్ళకే వంచిండు, వేరేటోళ్ళకు వంచలే. గ్రామ పంచాయతీలకి ఇచ్చిండు. ఇప్పుడు మున్సిపాలిటీలలో పంచే కార్యక్రమం పెట్టుకుంటాడు. అయితే మహిళలకు ఏది పెళ్లిళ్ళు చేసుకుంటున్న ఆడబిడ్డలకు కేసీఆర్ 1,00,000 రూపాయలు ఇస్తాడు, నేను అధికారంలోకి వస్తే 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తా అన్నాడు. ఈ తులం బంగారం ఏది సార్ అని అంటే, మేము అనౌన్స్ చేసినప్పుడు, మేము మేనిఫెస్టోలో పెట్టినప్పుడు 50,000 రూపాయలు ఉండే, ఇప్పుడు ఎక్కడిది లక్ష లక్షన్నరకు పోయింది, ఇంకా తులం బంగారం ఏడిస్తామని చెప్పేసి అట్లా చేతుల్లో పట్టిండ్రు. అయితే మహిళలకు 2500 రూపాయలు టంచన్గా 1వ తారీఖు గవర్నమెంట్ ఆఫీసర్లకు పడ్డట్టు పడుతుంది అని అన్నారా? ఏవి సారి 2500 రూపాయలు అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నారు మహిళలు. దామోదర రాజనరసింహకు నిరసన సెగదాకింది. నిజంగా నేతన్నలకు జరగాల్సిన నష్టం జరిగిపోయిన తర్వాత ఇందిరమ్మ చీరలు అని చెప్పేసి డ్వాక్రా మహిళలకు ఇంకా రెండేసి చీరలు అన్నారు. ఆ రెండేసి చీరలల్లో ఒక్కొక్క చీర మిగిలిచ్చి ఇగో ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికలలో వంచుతుండ్రు అనేది నా అనుమానం. అంటే ఇంతకంతకు మించి ఏమీ లే. ఎన్నడూ ప్రజలకు మేలు చేయాలి, ప్రజాప్రభుత్వం మాది ప్రజాపాలన అని అంటారు. పేరుకు చెప్పిన ఏవి రేవంత్ అన్న అమలు చేయడు, మీరు గుర్తుపెట్టుకోరు. పేరుకు నోటు నుంచి చెప్పిన ఏవి అమలు చేయరు. కోటి మంది కోటీశ్వరులను చేస్తానన్నాడా, కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తానడా? మరి ఎంతమంది మహిళలు కోటీశ్వర్లు అయినరో జర కింద కామెంట్లలో పెట్టుండ్రి. మరి ఇందిరమ్మ చీరలు వంచంగానే ఈ ఇందిరమ్మ చీరలు కట్టుకోగానే కోటీశ్వర్లు అయినరా, లేకపోతే డ్వాక్రా గ్రూపులకు వడ్డీ లేని రుణాలు ఎంతమందికి ఇచ్చిర్రు, ఎంతమంది కోటీశ్వర్లు అయ్యిరో జర్ర కింద కామెంట్లలో పెట్టిరు. ఒక్క సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అయితే సంగారెడ్డి సదాశివపేటకు పోయినరు మంత్రి దామోదర రాజనరసింహ. అక్కడ చీరల పంపిణీ కార్యక్రమం కొనసాగుతూ ఉన్నది. ఆ చీరల పంపిణీ కార్యక్రమంలో ఒక మహిళ ఏ విధంగా నిరాకరించింది చూడుండ్రి చీర తీసుకోవడానికి.
ఏమంటుండు damodara raja narasimha? తీసుకోకపోతే పొమ్మంటాండా, తీసుకోకపోతే వెళ్ళిపో అంటాండా? ఆ చెయ్యికి సైగా సైగా కదా, అదే నా అర్థం. ఒకసారి మీరు చూడు. రైట్, అదే జరిగింది అక్కడ. ఈ చీర తీసుకో అని చెప్పేసి ఆయన అంట అంటే అవసరం లేదు అని అంటే అవసరం లేకపోతే పో అంటాడు దామోదర రాజనరసింహ. ఆ మహిళ ఏమడిగింది? 2500 రూపాయలు ఇస్తామని అన్నారు. ఆ 2500 రూపాయలు ఏమైనాయి అని చెప్పేసి అడుగుతా ఉన్నది, ప్రశ్నిస్తా ఉన్నది ఆ మహిళ. ఇది సంగారెడ్డి జిల్లా సదాశివపేటలో. ఒకసారి మీరు చూడుర్రి.
ఎందుకండి?
ఆమె పోతుంది, వెనకకే పోతుంది.
పార్టీలకు అతీతంగా, ఆ పార్టీ ఈ పార్టీ కాకుండా పార్టీలకు అతీతంగా మాకు ఇళ్ల స్థలాలు కావాలి, ఇల్లు కావాలి అనే భావన మీ మనసులో నిండాలి. అవునా కదా? నేనే చెప్తున్నా కదా, ఒప్పుకుని తిను. అది మనసులో ఉన్నది. ఇల్లు ఇల్లు కాదు, దాంట్లో పాటిస్తూ కాదు. ఉండగా ఎవరికైతే ఇల్లు లేవో ఆగమ్మాయి మీ ఇల్లు.
ఇట్లనే మర్రబడ్డది అనొల్లా ప్రజలకు. అప్పుడు ప్రజలల్లా ఓట్ల కోసం పోయినప్పుడు బాంచన్ కాలు మొక్త ఆనందే తక్కువ కదా. ఎవరైనా ఈ పార్టీ వాళ్ళైనా ఆ పార్టీ వాళ్ళైనా ఆ పార్టీలు ఈ పార్టీలని తేడా ఏమి లేదు. కానీ ఇప్పుడు ఎట్లా మర్ర పడతారు చూసిర్రా? తీసుకుంటే తీసుకో, లేకపోతే లేదు, ఆగమ్మా నువ్వు అని చెప్పేసి ఊకోబెడతా ఉన్నాడు. అంటే కోపం ఇంట దవడం అన్నట్టున్నది కాంగ్రెస్ వాళ్ళతోని. ఉన్నదంటే ఊళ్ళో ఉండద్దట, ఉన్నది మాట్లాడితే ఊళ్ళో ఉండద్దు అన్నట్లే ఉన్నది ఇలా కథ. ఇట్లా మహిళలు కూడా మర్రబడతా ఉన్నారు. ఏమైనా 2500, ఎటువైంది తులం బంగారము, ఏమైనా మీరు ఇచ్చిన పథకాలు, ఎవరికి అందుతున్నాయి మీరు ఇత్తమన్న పథకాలు అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నారు, నిలదీస్తా ఉన్నారు. ఇట్లా ఈ మంత్రి ఆ మంత్రి ఎమ్మెల్యే అని ఏమీ లేదు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడ కనబడితే అక్కడ నిలదీస్తా ఉన్నారు, ప్రశ్నిస్తా ఉన్నారు. మొన్న గడ్డం వివేక్ వెంకటస్వామికి కూడా నిరసన సెగదాకింది చెన్నూరులో. ప్రభుత్వాన్ని అడుక్కో పోన్రి అంటుండ ఆయన. ప్రభుత్వంలో ఎవరున్నారోల్లా ఆయనే కదా ఉన్నది. రైట్, మొత్తం మీద ఇది ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.